దేశమంతా ఈరోజు delimitation గురించి చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాలలో పరిస్థితి ఎలా ఉందంటే, రేపు జనాభా ప్రాతిపదికన ఒకవేళ ఈ delimitation అన్నది జరిగిందనుకోండి, మళ్ళీ కేంద్రంలో మన తరపున మాట్లాడే వాయిస్ అన్నది తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ జనాభా ప్రాతిపదికన సీట్లు అనేవి ఒకవేళ పెరిగినట్లయితే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తక్కువగా ఉంది. దానికి కారణం అన్నది ఇక్కడ కుటుంబ నియంత్రణ అనేది చాలా బాగా చేయడం జరిగింది ఈ రాష్ట్రాల్లో. అప్పట్లో జనాభా విపరీతంగా పెరిగిపోతుందనేసి కుటుంబ నియంత్రణను కేంద్ర ప్రభుత్వం అప్పట్లో తీసుకొని వచ్చింది. అంటే జనాభా నియంత్రించడానికి కుటుంబ నియంత్రణని చేపట్టాలని చెప్పేసి చెప్పారు. అందులో దక్షిణాది రాష్ట్రాలు ముఖ్యంగా ఈ కుటుంబ నియంత్రణలో చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాయి. సో తద్వారా దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా కేరళ కానీ, తమిళనాడు కానీ, ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో జనాభా అనేది ఉత్తరాదిలోని కొన్ని రాష్ట్రాలతో పోల్చినట్లయితే జనాభా అన్నది చాలా తక్కువగా ఉంది. సో మరి ఇప్పుడు జనాభా ప్రాతిపదికన ఒకవేళ ఎంపీ సీట్లను ఒకవేళ లోక్సభ సీట్లను ఒకవేళ పెంచినట్లయితే ఉత్తరాదిలో సీట్లు అనేవి గణనీయంగా పెరగడం వల్ల రేపటి రోజు కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో ఏదైనా ప్రభుత్వం ఏర్పడాలి అనుకుంటే మరి దక్షిణాది రాష్ట్రాల యొక్క పాత్ర అన్నది తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇందు గురించే ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లోని నేతలంతా దీనిపైననే ఆందోళన అనేది వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే యాక్చువల్గా ఈ విషయం మీ టాపిక్ ఏంటిదో ఈరోజు దీని గురించి కంప్లీట్గా నేను ఈరోజు మీకు చెప్తాను. ఇక్కడ ఒక విషయం ఏంటిదంటే, ప్రతిసారి జనగణన జరిగిన తర్వాత అంటే ప్రతి సెన్సెస్ తర్వాత కూడా article eighty two and one seventy ప్రకారం జనాభా ప్రాతిపదికన జనాభా నిష్పత్తిలో ఈ నియోజకవర్గాల పునర్విభజన అనేది జరగాలి, అంటే delimitation అన్నది జరగాలి. ఇందులో జనాభాని తీసుకోవాలన్నట్టు జనాభాకు తగ్గట్టుగా ఈ లోక్సభ సీట్లను పెంచాలి అని చెప్పేసి ఇక్కడ ఆర్టికల్ ఎయిటీ టూ కానీ వన్ సెవెంటీ కానీ ఇవి మనకు చెప్తుందన్నమాట. సో అందుకు అనుగుణంగానే సీట్లను పెంచాల్సినటువంటి అవసరం అన్నది ఉంటుంది. అయితే యాక్చువల్గా నైన్టీన్ సెవెంటీ వన్లోనే ఇది పెరగాల్సి ఉన్నప్పటికీ కూడా అప్పుడు ఈ సీట్లను పెంచలేదు. ఎందుకు పెంచలేదంటే అప్పట్లో ఈ దక్షిణ భారతదేశంలో జనాభా అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ సీట్లు అనేవి తగ్గి ఉత్తరాదిన సీట్లు అనేవి ఎక్కువగా పెరిగిపోవడం వల్ల దక్షిణాది రాష్ట్రాలు అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పేసి అప్పట్లోనే నైన్టీన్ సెవెంటీ వన్ సెన్సెస్ ప్రకారమే లోక్సభలో సీట్లు అనేవి ఉండాలి అని చెప్పేసి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ సీట్లు ఇలాగే ఉండాలని చెప్పేసి అప్పట్లోనే తీర్మానాలు అనేవి చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఆ తర్వాత కూడా ఈ సీట్లు అనేవి పెరగలేదు. సో మరి ఇప్పుడు జరగబోయేటటువంటి రెండు వేల ఇరవై ఆరులో జరిగేటటువంటి ఈ సెన్సెస్ ప్రకారం సీట్లు పెరుగుతాయని చెప్పేసి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ విషయం అనేది ఇంతలా చర్చకు దారితీస్తుంది. సో మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నెక్స్ట్ జరగబోయేటటువంటి జనగణన తర్వాత ఒకవేళ డీలిమిటేషన్ని చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మరి ఆ విధంగా ఒకవేళ ఈ జనగణన ఒకవేళ జరిగినట్లయితే, ఆ తర్వాత ఒకవేళ సీట్లను ఒకవేళ పెంచినట్లయితే అప్పుడు దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయేటటువంటి అవకాశం అన్నది ఉంది. సో మరి దీనికి సంబంధించినటువంటి నష్టపోకుండా ఏ విధంగా డీలిమిటేషన్ చెయ్యాలో కూడా నిన్న జరిగినటువంటి ఆ సభలో దక్షిణాది నాయకులందరూ కూడా, నేతలందరూ కూడా కలిసి తీర్మానం చేయడం జరిగింది. సో ఇందులో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి నేతలు అండ్ ఒరిస్సాకి చెందినటువంటి నేతలు అంటే నవీన్ పట్నాయక్ గారు కానీ, అదేవిధంగా బెంగాల్ నుండి కూడా మమతా బెనర్జీ గారు రాకపోయినప్పటికీ కూడా అక్కడి నుండి కూడా కొంతమంది నేతలు వచ్చినట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. అండ్ దీనికి సంబంధించినటువంటి విషయం పైననే స్పందిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రధాని గారికి లేఖ రాసినట్లుగా కూడా మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే మొత్తాన్ని ఇక్కడ ఏంటిదంటే జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నారు, డీలిమిటేషన్ని దక్షిణాది నాయకులు వ్యతిరేకించడం లేదు. అండ్ డీలిమిటేషన్ ద్వారా దక్షిణాది రాష్ట్రాలే కాకుండా పంజాబ్ లాంటి తక్కువ జనాభా ఉండేటటువంటి రాష్ట్రం అండ్ హిమాచల్ ప్రదేశ్ కానీ, ఉత్తరాఖండ్ కానీ, ఇటు ఒరిస్సా కానీ, అదేవిధంగా బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో కూడా నష్టం ఏర్పడేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. సో మరి దీనిపైన నిన్న అనేకమైనటువంటి తీర్మానాలు అనేవి చేయడం జరిగింది. అనేక రాజకీయ పార్టీలన్నీ కూడా వివిధ రకాలుగా వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేశారు. ముఖ్యంగా ఈ డీలిమిటేషన్ అనేది చాలా తీరని అన్యాయం చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ జీడిపి ఆధారంగా కూడా డీలిమిటేషన్ జరగాలి, జనాభా ఆధారంగా కాకుండా జీడిపి ఆధారంగా డీలిమిటేషన్ జరగాలని చెప్పేసి కేటీఆర్ గారు ఇందులో ముఖ్యంగా వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల ప్రకారం ఈ డీలిమిటేషన్ని మరో ఇరవై ఐదేళ్ల పాటు ఇలాగే ఉంచాలి అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా డీలిమిటేషన్ ప్రక్రియలో పారదర్శకత ఎట్టి పరిస్థితుల్లో కూడా లోపించకూడదు, పారదర్శకతను పాటించాలి. అండ్ డీలిమిటేషన్లో ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాల యొక్క పాత్ర అనేది తప్పనిసరిగా చేయాలి అని చెప్పేసి నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఇక్కడ నాయకులు తీర్మానాన్ని అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం చాలా క్లియర్గా చెప్పొచ్చు. మరి డీలిమిటేషన్ జనాభా పద్ధతిలో అంటే జనాభా ప్రకారం జరిగితే ఇలా ఉంటుంది, అంటే జనాభా ఎక్కడ ఎక్కువైతే ఉందో అక్కడ ఎక్కువ సీట్లు పెరిగితే ఏమవుతుంది? మరి ఉత్తరాదిలో ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే అక్కడ కొన్ని రాష్ట్రాలే కలిసి కూడా కేంద్రంలో రేపటి రోజు ప్రభుత్వాన్ని ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. మరి రేపటి రోజు అనేకమైనటువంటి తీర్మానాలు అనేవి ఉంటాయి కేంద్రంలో, అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ నో కాన్ఫిడెన్స్ మోషన్ ఉంటుంది, అనేకమైనటువంటి బిల్లులు అనేవి ప్రవేశపెడతారు. అటువంటప్పుడు దక్షిణాది రాష్ట్రాల యొక్క వాయిస్ ఎవరు వినిపిస్తారు? అంటే ఇటు సీట్లు అనేవి తక్కువ ఉన్నప్పుడు, మన అవసరం కేంద్ర ప్రభుత్వం ఏర్పడడంలో లేనప్పుడు, అంటే కొన్ని రాష్ట్రాల యొక్క సీట్లతోటి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడగలిగినప్పుడు మరి మన వాయిస్ ఎవరు వినిపిస్తారు? మన బాధల్ని కానీ మనకు కావాల్సినటువంటి హక్కుల్ని కానీ అప్పుడు పోరాడడానికి ఎవరు ఉంటారు మనకు సీట్లు తగ్గితే? అందుకనే ఇక్కడి నేతల యొక్క ప్రశ్న ఏంటిదంటే జనాభా ప్రాతిపదికన delimitation వద్దని చెప్పేసి చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా అయితే ఉంది, నైన్టీన్ సెవెంటీ వన్ జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ని చేయాలి. అంటే ఇప్పుడు ఉండేటటువంటి ఐదు వందల నలభై మూడు సీట్లు ఏవైతే ఉండో వీటిని మరో ఇరవై ఐదేళ్ల పాటు పెంచుకోవచ్చు. ఇప్పటికిప్పుడు వచ్చినటువంటి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇప్పుడు delimitation చేయాలి అనుకున్నప్పుడు రాష్ట్రాల వారీగా రాష్ట్రాల్లోని అసెంబ్లీ సీట్లను పెంచుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ప్రతి మామూలుగా ప్రజలకు వచ్చేటటువంటి కష్ట సుఖాలు పంచుకునేటటువంటి నాయకులందరూ కూడా రాష్ట్ర పరిధిలోనే ఉంటారు. మ్యాక్సిమం ప్రజల యొక్క కష్టాలను తీర్చేటటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వాలకి, ఎమ్మెల్యేలకు కానీ అక్కడ స్థానిక నాయకులకు కానీ ఉంటుంది. సో రాష్ట్రాల పరిధిలో సీట్లను పెంచుకుంటే సరిపోతుంది. ఓకే, కేంద్రంలో అంటే లోక్సభ పరిధిలో సీట్లు పెంచాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఉండేటటువంటి ఐదు వందల నలభై మూడు సీట్లను అలాగే ఉంచితే సరిపోతుంది. మరి దీనిపైన కేవలం తమిళనాడు, కేరళ, తెలంగాణ అండ్ కర్ణాటక, ఒరిస్సా అండ్ పంజాబ్ లాంటి రాష్ట్రాల యొక్క నాయకులు ముందుకు వస్తున్నారు. అంటే కొంతమంది రావట్లేదు, వాళ్ళు ఎవరు రావట్లేదు అందరు కూడా తెలుసు. కానీ నిజానికి నష్టం చేకూరేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఉంటాయి. జనాభా ప్రాతిపదికన ఒకళ్ళ సీట్లు ఒకళ్ళు పెరిగినట్లయితే ఖచ్చితంగా మన రాష్ట్రాలకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయం మా నాయకులకు కూడా తెలుసు, కానీ ఎందుకు వాళ్ళు బయటికి వచ్చి మాట్లాడట్లేదో అర్థం కావట్లేదు. సో కష్టాలు వచ్చినప్పుడు, అంటే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు బయటకు వచ్చి మాట్లాడకుంటే ఇన్ని రోజులు సేవలు చేసి, అంటే ఇన్ని రోజుల్లో రాజకీయాల్లో ఉండి ఏం లాభం? అంటే ఈరోజు మన ప్రాంతానికి ఒక ఏరియాకి సమస్య వచ్చినప్పుడు స్పందించకుంటే రాజకీయాల్లో ఉండేందుకు అర్థం కానటువంటి పరిస్థితి.